Welcome to Rajaneethi. వ్యవసాయ ఉత్పత్తుల ధరలు పతనం అవటం వల్ల రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ధాన్యం, మిర్చి, అపరాలు ఈ పంటలన్నిటికి కూడా ఒకసారిగా ధరలు పడిపోయినాయి. రైతులు డేలా పడిపోయారు. కేంద్రం కానీ రాష్ట్రం కానీ దీని మీద సీరియస్గా దృష్టి సారించట్లేదు. ధాన్యం విషయానికి వస్తే రబీ కొనుగోలులో అలసత్వం కనిపిస్తుంది. అధికారులు పట్టించుకోవట్లేదు, మిల్లర్లు ముందుకు రావట్లేదు. దళారీలు రంగప్రవేశం చేసి మద్దతు ధర కంటే తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారు. దీని మూలంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. క్వింటాల్ కేవలం 1500 నుంచి 2000 మాత్రమే మద్దతు ధర కంటే తక్కువగా ధర పెట్టుకుంటున్నారు కొన్ని చోట్ల. కొన్ని చోట్ల ఏమో తేమ ఎక్కువగా ఉందని దారుణంగా కోత విధిస్తున్నారు. సో పట్టించుకోవాల్సిన వ్యవసాయ శాఖ అధికారులు దీని మీద దృష్టి పెట్టడం లేదు. పత్రికల్లో వార్తలు వస్తున్నాయి, రైతుల సమస్య కదా ఏముందిలే అన్నట్టు పట్టి పట్టినట్టు ఉంటున్నారు. యాక్చువల్గా ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 70% పైగా వ్యవసాయం దాని అనుబంధ వృత్తుల మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళు సంతోషంగా ఉంటేనే ప్రభుత్వం మీద ఒక పాజిటివ్నెస్ ఉంటుంది. కానీ చాలా చోట్ల ఆ పరిస్థితి లేదు. మిరప విషయం తీసుకుంటే గత సంవత్సరం పర్లేదు, రేట్లు బాగానే ఉన్నాయి అనుకుంటే ఈ సంవత్సరం దారుణంగా తగ్గిపోయినాయి. తేజ రకం మిర్చి ధర క్వింటాల్ 10,000 నుంచి 12,000కి కొంటున్నారు. గత ఏడాది 25,000కు కొన్నారు, అంటే సగానికి సగం తగ్గిపోయింది. గతంలో chandrababu naidu గారు ఒకసారి ఇలాగే మిర్చి ధరలు పడిపోయినప్పుడు బోనస్ ఇచ్చారు, క్వింటాల్కి 1000 రూపాయలు బోనస్ ఇచ్చారు. ఇప్పుడు కూడా అలా చేస్తే బాగుంటుందని మిర్చి రైతులు అడుగుతున్నారు. ఇక అపరాలు సాగు చేసిన రైతుల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం బర్మా నుంచి, ఆగ్నేయాసియా దేశాల నుంచి మినుములు, కందులు దిగుమతి చేసుకుంటుంది. దీని మూలంగా ఇక్కడ పంట పండించిన రైతులకు గిట్టుబాటు ధర లభించట్లేదు. అక్కడి నుంచి చాలా అతి చౌకగా వస్తున్నాయి, వాటిని మార్కెట్లోకి డంప్ చేస్తున్నారు. ఇదే సమయంలో రైతుల పంట చేతికొచ్చింది, రైతుల పంటకు ధర తగ్గిపోయింది. ఎప్పుడు కూడా డిమాండ్ సప్లై సూత్రమే కదా, ఎక్కువ దిగుబడులు ఉన్నప్పుడు రేట్లు తగ్గుతూ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ దిగుబడి అనే కంటే బయట నుంచి సరుకు డంప్ చేసుకోవటం మూలంగా రేట్లు తగ్గిపోయినాయి. దాని మూలంగా రైతులు నష్టపోతున్నారు. శనగల ధరలు దారుణంగా తగ్గిపోయాయి. ఎంఎస్పి 5,400 ఎంత ఉంటే దానికంటే తక్కువ రేటు కొంటున్నారు. కందులు, మినుములు అన్నిటికీ రేట్లు తగ్గిపోయినాయి. కొంతమంది రైతులు తక్కువ రేటుకు అమ్మటానికి ఇష్టపడక అలాగే ఉంచుకుంటున్నారు సరుకుని. దాని మూలంగా వాళ్ళ పెట్టుబడులకి వడ్డీలు కట్టాల్సి వస్తుంది. అట్లీస్ట్ పంట వచ్చిన సమయంలో, రైతులకు పంట వచ్చిన సమయంలో ఒక 3-4 నెలల పాటు దిగుమతులు ఆపితే కొంతవరకు రైతుల సరుకు అంతా వెళ్ళిపోతుంది, వ్యాపారులు కొనుగోలు చేస్తారు. ఆ తర్వాత ఇంపోర్ట్ చేసుకుంటే రైతులకు ఇబ్బంది ఉండదు, రైతుల వరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కనీసం దాని గురించి అయినా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఈ దిగుమతి చేసుకునేది కేంద్ర ప్రభుత్వం, ఈ నిర్ణయం తీసుకునేది కేంద్ర ప్రభుత్వం. దీని మూలంగా ధరలు తగ్గిపోతాయి. యాక్చువల్గా ఏమవుతుందంటే రైతులకి ఇవన్నీ తెలియదు.
లాస్ట్ ఇయర్ బాగుండి ధరలు అన్ని పంటలకి బాగున్నాయి, ఈ సంవత్సరం బాగాలేవంటే వెంటనే వాళ్ళు ఏమంటారు, chandrababu naidu గారు వచ్చారు ధరలు తగ్గినాయి అంటారు. దాని ఇంపాక్ట్ రాష్ట్ర ప్రభుత్వం మీద పడుతుంది, చెడ్డ పేరు రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. కాబట్టి ఈ హార్వెస్ట్ సమయంలో దిగుమతుల విషయంలో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యకు పరిష్కారం వెతకాలి. గతంలో ఇలాగే సుబాబుల్ యూకలిప్టస్ అడవుల నరికివేతకు అటవీ శాఖలు టెండర్లు పిలిచారు. డిసెంబర్ నెలలో టెండర్లు పిలిచారు అటవీ శాఖ పరిధిలో ఉన్న సుబాబుల్ యూకలిప్టస్ తోటలు నరికేయటానికి. అయితే అదే సమయంలో ఆ సుబాబుల్ యూకలిప్టస్ సాగు చేసిన రైతులు కర్ర కొట్టే సమయం అది. డిసెంబర్ నుంచి ఏప్రిల్ వరకు కొట్టేస్తారు. ఆ టైంలో అటవీ శాఖ వాళ్ళది కూడా మార్కెట్లోకి వస్తే వీళ్ళకి ధర తగ్గుతుంది, వీళ్ళ ఉత్పత్తికి ధర తగ్గుతుంది. ఇదే విషయాన్ని రైతు సంఘాల నాయకులు కొంతమంది నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లారు. కొంచెం ఈ 2-3 నెలలు ఆపితే బాగుంటుందండి, లేదంటే రైతులు తీవ్రంగా నష్టపోతారని చెప్తే వెంటనే లోకేష్ గారు స్పందించి ఆపించారు. దాని మూలంగా రైతులు టన్ను 5,000కు అమ్ముకున్నారు, లాభపడ్డారు కూడా. కాబట్టి ఇలాంటి విషయాల్లో రైతు సంఘాల నేతలు సలహాలు సూచనలు తీసుకుంటే చాలా మేలు జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ధరలు పడిపోకుండా చూడటం లేదా ప్రభుత్వమే ఎంతో కొంత బోనస్ ఇచ్చి రైతులను ఆదుకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.